పని మనిషి హ్యాండ్ ఇచ్చిందంటే చాలు ఆ రోజంతా గందరగోళమే. తెల్లవారితే ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్న క్రమంలో రోజు వచ్చే సమయం దాటిపోయినా పని మనిషి రాలేదంటే ఆడవాళ్ల గుండెల్లో రైళ్లు పరుగులు తీస్తుంటాయి. ఎక్కడి పని అక్కడే ఉంటుంది, ఆఫీసులకు సమయం కూడా అవుతూ ఉంటుంది. దీంతో పని మనిషి హ్యాండ్ ఇస్తే లోపల బండబూతులు తిట్టుకుంటారు ఎవరైనా కానీ. ఇక నెక్స్ట్ డే వచ్చి పని మనిషి చెప్పే మాటలకు చిర్రెత్తుకొస్తుంది, కానీ కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో పని మనిషి ఉన్నప్పుడు ఇలాంటి ఎపిసోడ్స్ కామన్. ఇక పని మనిషి ఇచ్చిన స్ట్రోక్కు ఆఫీస్కు లేటుగా వెళ్ళి బాస్కు సైతం ఈ రోజు పని మనిషి రాలేదని రీజన్ కూడా చెప్తాం. దీంతో సీన్ అర్థమైపోయిన బాస్ కూడా సైలెంట్ అయిపోతాడు. ఈ నేపథ్యంలో బెంగళూరుకు చెందిన ఓ పని మనిషి మాత్రం అఫీషియల్గా పెట్టిన లీవ్ మెసేజ్ సోషల్ మీడియాని షేక్ చేస్తోంది. బెంగళూరుకు చెందిన ఒక మహిళ తన ఇంటి పని మనిషి ఎంత వృత్తిపరంగా సెలవు తీసుకోవాలని మెసేజ్ పంపుతుందో సోషల్ మీడియాలో నెటిజన్లతో పంచుకున్నారు. తన ఇంట్లో పనిచేసే వ్యక్తి అనారోగ్యంతో ఉన్నప్పుడు లేదా సెలవు తీసుకోవాల్సినప్పుడు తాను చాలా స్పష్టమైన ప్రొఫెషనల్ ఇంగ్లీష్లో మెసేజ్ పంపుతుందని ఆ మహిళ పోస్ట్లో పేర్కొంది. తన పని మనిషి తాను ఆఫీసులో పనిచేసే వారికంటే సెలవు తీసుకోవడంలో ఎక్కువ ప్రొఫెషనల్ అని ఆమె ప్రశంసలు కురిపించింది. పని మనిషి రాసిన మెసేజ్ ఆమె 10 ఏళ్ల కుమార్తె టైప్ చేసిందని, ఆమె ప్రొఫెషనల్ భాషను చూస్తుంటే అది ఆఫీస్ ఈమెయిల్ లాగా అనిపిస్తుందని ఆ మహిళ చెప్పింది. ఆమె తన లింక్డ్ఇన్ పోస్ట్లో స్క్రీన్ షాట్ను కూడా షేర్ చేసింది. అందులో నాకు బాగాలేదు, నాకు జలుబు, గొంతు నొప్పి ఉంది, కాబట్టి నేను ఈరోజు పనికి రావడం లేదని ఇంగ్లీష్లో రాసి ఉంది. అయితే ఆ మహిళ పని మనిషి లీవ్ కోసం పంపిన మెసేజ్లకు సంబంధించిన వాట్సాప్ చాట్ వైరల్ అవుతోంది. ఈ పోస్ట్ చూసి చాలా మంది నవ్వుకుంటున్నారు, దానికి ఫన్నీ రియాక్షన్లు కూడా ఇస్తున్నారు. చాలా మంది ఈ పోస్ట్ను లైక్ చేసి తమ సొంత అనుభవాలను పంచుకోవడం మొదలుపెట్టారు. మన దేశంలో పని మనిషి ఎవ్వరికి చెప్పకుండా పర్మిషన్ తీసుకోకుండానే ఎప్పుడు పడితే అప్పుడు సెలవులు తీసుకుంటారు. కానీ ఈ పని మనిషి మాత్రం రికార్డ్ బ్రేక్ చేసిందని కామెంట్స్ పెడుతున్నారు. మరికొందరేమో ఆఫీసులో సెలవు తీసుకున్నప్పుడు కారణం కూడా చెప్పం, ఈ పని మనిషి మాకంటే ప్రొఫెషనల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇక తన పని మనిషి డెడికేషన్కు సంబంధించి మహిళ పెట్టిన మెసేజ్ వాట్సాప్ చాట్ తెగ వైరల్ అవుతోంది.